19వ తేదీ నిన్నటి రోజు జరిగినటువంటి రా కదలిరా ప్రోగ్రాం రాష్ట్రంలోనే వెంకటగిరిలో 1,00,000 పై జనాభాతో స్టార్ట్ అయ్యి కొన్ని పత్రిక ఛానళ్ళు, కొన్ని మీడియాలు లాస్ట్లో అంటే క్లైమాక్స్లో కుర్చీలు చూపించి ఇక్కడ బూచిగా చూపించి ఏం జరగలేదు అనే విధానంతో ప్రజల్లోకి ఒక ఎలక్ట్రానిక్ మీడియాని వాళ్ళకు ఒక ప్రశ్న పెట్టుకొని అభద్రతా భావాన్ని సృష్టించే విధంగా ఈరోజు జనాభాలోకి వాళ్ళు వెళ్ళారు. ఇంకోటి, ప్రతి గ్రామంలో తండోపతండాలుగా స్వచ్ఛందంగా ప్రజలు రా కదలిరా మీటింగ్కి వస్తుంటే తెల్లారికి 7 గంటలకంతకాల వాళ్ళ ఇంటి దగ్గరికి వెళ్ళి కులగణంకాలు పేరుతో వాళ్ళని ఎక్కనీయకుండా మీ ఆధార్ కార్డు చెక్ చేయాలా, ఇంకొకటి చెక్ చేయాలని చెప్పి వాళ్ళ నానా రకాలుగా ఇబ్బందులు పెట్టి గురి చేసి చాలామంది జనాభాని పంచాయతీ గ్రామాల్లో ఆపేసినటువంటి దుర్మార్గుడు ఎవడన్నా అంటే ఇటువంటి రామ్ కుమార్ రెడ్డి, ఇంకొక వ్యక్తి ఎవరనంటే జగన్మోహన్ రెడ్డి. ఒకటే చెప్తున్నాం, మీకు కాలం చెల్లే రోజు దగ్గర వచ్చింది. ఈ ఎలక్షన్లో జనసేన టీడీపీ పొత్తుతో ముందుకెళ్లి అఖండ మెజారిటీతో వెంకటగిరి సీట్ని కైవసం చేసుకోబోతుందని చెప్పి చంద్రబాబు గారు కూడా అర్థమైంది. వెంకటగిరిలో పసుపు జెండా రెపరెపలు ఆడుతుందని చెప్పేసి ఆయనకు అర్థమయ్యే అద్భుతంగా ఎక్కడ చూసినా కానీ వేలాది మంది జనాలు, లక్షలాది మంది తరలొచ్చినటువంటి వెంకటగిరి ప్రోగ్రాన్ని, ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి దురుద్దేశంతో మీడియా ముందు ఏదంటే అది మాట్లాడటం సబబు కాదని చెప్పి తెలియజేస్తూ, రాబోయే రోజుల్లో ఈ ఎలక్షన్లో గవర్నమెంట్ ఏర్పడేది ఉమ్మడి తెలుగుదేశం జనసేన పార్టీ ఆధ్వర్యంలో గవర్నమెంట్ ఏర్పడుతుంది కాబట్టి దయవుంచి ఇటువంటి కళ్ళబొల్లి పత్రికలు ఉన్నాయని మీ ఇష్టానుసారంగా కానీ ప్రచురిస్తే పద్ధతిగా ఉండదని చెప్పి జనసేన పార్టీ తరఫున తెలియజేస్తూ జై జనసేన, జై హింద్, జై TDP.
Electronic media, print media సోదరులకు అందరూ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ, నిన్న జరిగినటువంటి రా కదలిరా అనే నినాదంతో తిరుపతి పార్లమెంటు శంఖారావం పూరించినటువంటి వెంకటగిరిలో నారా చంద్రబాబు నాయుడు గతంలో జాతర ఏ విధంగా జరిగేదో పోలేరమ్మ గుడి నుంచి పెద్దాల దాకా, నిన్న అడ్రోడ్ నుంచి తిరుపతి మరి ఎస్ఆర్ఎల్ కళ్యాణపురం వరకు జాతర జరిగింది, బ్రహ్మాండంగా జరిగింది. అయితే అక్కడ మాకు సహకరించినటువంటి ఎలక్ట్రికల్ కానీ, పోలీస్ డిపార్ట్మెంట్ కానీ, R&B కానీ అందరూ అధికారులు కూడా వాళ్ళకి ధన్యవాదాలు తెలియజేస్తూ వాళ్ళకి పేరు పేరున Thanks చెప్తూ, అదేవిధంగా ఎలక్ట్రానిక్ మీడియా, ప్రింట్ మీడియా కూడా బ్రహ్మాండంగా సహకరించింది. ఈరోజు పేపర్లు చూస్తే బ్రహ్మాండంగా వచ్చాయి, ఛానల్స్ కూడా అన్నీ బాగా చేశాయి. వాళ్ళందరికీ కూడా ప్రతి ఒక్క ఛానల్కి కానీ ప్రింట్ మీడియాకి కానీ మరి వాళ్ళకి హృదయపూర్వకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాం. అదేవిధంగా ఆ సభకి చేసినటువంటి నాయకులు, కార్యకర్తలు, నియోజకవర్గ ప్రజలు, పార్లమెంట్ నియోజకవర్గాల్లో 7 నియోజకవర్గాల ప్రజలందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాం. ఎందుకంటే ఎర్రటి ఎండ 9 గంటలకు చెప్పాం, 10 గంటల వచ్చేసారు, 1 గంట స్టార్ట్ అయింది, 2 గంటలు అవుతున్నా కానీ ఎక్కడా కదలకుండా ఉన్నారంటే అది తెలుగుదేశం క్రమశిక్షణ, చంద్రబాబు నాయుడు మీద ఉన్నటువంటి ప్రేమ. అందుకనే ఎంత తొందరగా ముఖ్యమంత్రి అవుతాడని చెప్పని అందరూ ఎదురు చూస్తూ ఉన్నారు. మళ్ళా కొన్ని ఛానల్స్ ఇంతకుముందే వాట్సాప్లో ఎక్కడో చూసా, ఉత్త కుర్చీలు చూపించి ఇది సభ అని పెట్టారు. ఆ ఆనవాయితీ మాది కాదు. మేము ఎప్పుడు కూడా అవతల పార్టీలను విమర్శించలేదు, ఆ మీటింగ్ల గురించి మేము కామెంట్ చేయలేదు. తెలుగుదేశం పార్టీ ఉన్నటువంటి క్రమశిక్షణ అది. ఏదో కొంతమంది వాలంటీర్లు వెళ్ళి కుర్చీలు తీసి పెట్టి అదంతా మంచి పద్ధతి కాదు. ప్రజలు చూస్తున్నారు. వెంకటగిరి టౌను ఏ విధంగా వచ్చారో అదేవిధంగా మండలాలు ఏ విధంగా వచ్చారో ప్రజలకే తెలుసు. మీరు వాట్సాప్లో పెట్టినంత మాత్రాన ఎవరు నమ్మేదానికి సిద్ధంగా లేరు. ఈరోజు ఎలక్ట్రానిక్ మీడియాలో రాత్రంతా చూశారు, తెల్లవారితే ప్రింట్ మీడియాలో అన్ని పేపర్లో బ్రహ్మాండంగా జరిగింది అని వాళ్ళు ఫోటోలు వేసి బ్రహ్మాండంగా రాశారు. వాళ్ళ పేపర్లకు కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. ఎప్పుడు కూడా వాళ్ళకి రుణపడి ఉంటా అని చెప్పని కూడా తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నా.